మాట పెట్టి బిఆర్ నాయుడు గారే స్వహస్తాలతో సంతకం చేసింది కూడా నా దగ్గర ఉంది. ఇంకా వస్తాయి. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మీరు చేసేటువంటి అరాచకాలను కరుణాకర్ రెడ్డి అయితేనే ఎత్తి చూపించగలిగేటువంటి వాడు అని నాకు అందజేస్తూనే ఉంటారు అనే విషయాన్ని స్పష్టీకరిస్తూ, నేను ఆనాడు తీసుకున్నటువంటి నిర్ణయం అది స్విమ్స్ కార్డియో న్యూరోస్ దీనికి సంబంధించి కావచ్చు, లేదా ఏ రకమైనటువంటిదైనా కూడా మీరు అసలు స్విమ్స్ తిరుపతి టీటీడీ ఎందుకు మెయింటైన్ చేయాలా అని కూడా అనటం జరిగింది. అది కూడా పత్రికల్లో వచ్చింది. బిఆర్ నాయుడు గారు చెప్పినారు, ఏం అది టీటీడీ చేయాలనా అని. స్విమ్స్ ఈ రోజున టీటీడీ ఇన్స్టిట్యూషన్. టీటీడీలో ఈ రాయలసీమలో ఉన్నటువంటి అభాగ్యులు, అనాథలు, దరిద్రులు, కింది స్థాయి పేదలు అయినటువంటి వాళ్ళకందరికీ కూడా ఒక రోగ ప్రసాదిని, దానికోసమని టీటీడీ ఎంతైనా కూడా చేసి మానవ సేవే మాధవ సేవ అన్నటువంటి ఒక గొప్ప ఆలోచనతో స్విమ్స్ ఆసుపత్రిని నిర్మించటం జరిగింది. దానికి సంబంధించి చేస్తే మీరు తీవ్రంగా వ్యతిరేకించినారు. ఈ రోజున అచ్యుతము శ్రీపదము అన్నటువంటివి తిరుపతి పట్టణానికే ఒక ఐకాన్ బిల్డింగ్స్ లాగా తయారవబోతున్నాయి. తద్వారా టీటీడీకి ఆర్థిక పరమైనటువంటి సంపత్తి కూడా పెరుగుతుంది. ప్లస్ దాదాపు ఏడు వేల మందికి పైగా భక్తులకు వసతిని కూడా కల్పించబోతోంది. ఆ మంచి నిర్ణయం తీసుకుంటే నా మీద అవినీతి ఆరోపణలు ఇష్టం వచ్చినట్టు రాసినారు. ఇప్పుడుదో మీరు ఎందుకు స్టాప్ చేశారు, ఎందుకు ఇచ్చినారు? దీన్ని చూస్తేనే చాలా స్పష్టంగా తెలిసిపోతుంది అవినీతి ఇందులో ఉన్నది అన్నటువంటి విషయం. మీరు నా మీద అవినీతి ఆరోపణలు వేశారు, ఎక్కడ నిరూపించినారు? మీరు అధికారం లేక వచ్చి ఒకటిన్నర సంవత్సరాలు అయింది కదా, నిరూపించలేకపోయినారు. దో మీరు అడ్డంగా దొరికినారు. మీలో ఏదో మాల్ఫైడ్ ఇంట్రెస్ట్ లేకపోతే కాంట్రాక్టర్లను గురించి, కాంట్రాక్ట్స్ గురించి మీకేం పని? బిఆర్ నాయుడు గారికి ఏం పని? బౌబౌకేం పని? అలాగే మా జగన్మోహన్ రెడ్డి గారు టీ స్విమ్స్ ఆసుపత్రిలో ఆంకాలజీ డిపార్ట్మెంట్ ఉంది, దాన్ని మరింత విస్తరించాలి, నాలుగు వందల పడకల ఆసుపత్రిగా దాన్ని మార్చాలని శ్రీ వెంకటేశ్వర ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆంకాలజీ అన్నటువంటి సపరేట్ డిపార్ట్మెంట్నే ఏర్పాటు చేయటం జరిగింది, బాలాజీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆంకాలజీ. దానికి సంబంధించి ఈ రోజున దుస్థితి ఇది, నిర్వీర్యం చేసేశాడు.